ఒక డీల్. రెండు దేశాల మధ్య కాదు, రెండు ఖండాల మధ్య కాదు, ప్రపంచం మొత్తం చూసేలా చేసిన ఒక భారీ ఒప్పందం. ఈరోజు మనం మాట్లాడబోయేది భారత్, యూరోపియన్ యూనియన్ మధ్య కుదిరిన ఒక చారిత్రాత్మక ట్రేడ్ డీల్ గురించి. ఇది ఎందుకంత పెద్ద విషయం? ఇది మన లైఫ్ని ఎలా మార్చబోతోంది? ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మీకు తెలుసా, ఈ ఒక్క డీల్ వల్ల యూరోపియన్ కార్లు ఇండియాలో చీప్ కావచ్చు. మన బట్టలు, జ్యువెలరీ యూరోప్లో దుమ్ము లేపవచ్చు. మన యువతకు విదేశాల్లో ఉద్యోగావకాశాలు పెరగవచ్చు. ఇది సినిమా కథ కాదు, ఇది నిజమైన ప్రపంచంలో జరుగుతున్న ఆర్థిక మార్పు. సింపుల్గా చెప్పాలంటే, భారత్ మరియు యూరోపియన్ యూనియన్ మధ్య ఒక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది. ఇప్పటివరకు ఎలా ఉండేదంటే, మన వస్తువులు యూరోప్కి పంపాలంటే భారీ పన్నులు, వాళ్ల వస్తువులు మన దగ్గరకొస్తే భారీ పన్నులు. ఇప్పుడు ఏం మారుతుంది అంటే, ఆ పన్నులు చాలా వరకు తగ్గిపోతాయి. కొన్ని వస్తువుల మీదైతే పూర్తిగా తొలగిపోతాయి. అంటే ట్రేడ్ ఈజీ అవుతుంది, బిజినెస్ ఫాస్ట్ అవుతుంది, డబ్బు తిరుగుడు పెరుగుతుంది. ఇది చిన్న డీల్ కాదు. భారత్ మరియు యూరోపియన్ యూనియన్ కలిస్తే ప్రపంచ జీడీపీలో దాదాపు పావు భాగం, దాదాపు 200 కోట్ల మంది ఉన్న మార్కెట్. అందుకే ప్రపంచం మొత్తం దీనిని mother of all trade deals అని అంటోంది. ఇప్పుడు అసలు విషయం, మన ఇండియాకు లాభమేంటి? మన దేశం నుంచి వెళ్లే బట్టలు, jewellery, leather products, sea food, engineering వస్తువులు ఇవన్నీ యూరోప్లో తక్కువ ధరకు పెద్ద మార్కెట్లో అమ్ముకునే అవకాశం వస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? మన ఫ్యాక్టరీలు ఎక్కువగా పనిచేస్తాయి, కొత్త ఉద్యోగాలొస్తాయి, చిన్న వ్యాపారాలు కూడా ఎదుగుతాయి. ఇది నేరుగా మన యువతకు లాభం, మన ఇండస్ట్రీలకు లాభం, మన ఆర్థిక వ్యవస్థకు లాభం. ఇప్పుడు ఇంకో విషయం, యూరోప్ నుంచి వచ్చే కార్లు, మెషీనరీ, మెడిసిన్, చాక్లెట్స్, వైన్ ఇవన్నీ మన దేశంలో తక్కువ ధరకు దొరికే అవకాశం ఉంటుంది. అంటే క్వాలిటీ పెరుగుతుంది, ప్రైస్ తగ్గుతుంది, మార్కెట్లో పోటీ పెరుగుతుంది. ఈ డీల్ వస్తువుల వరకే కాదు, మన IT వాళ్లు, మన ఇంజనీర్లు, మన డిజైనర్లు, మన స్టార్టప్ యువత యూరోపియన్ దేశాల్లో పనిచేసే అవకాశాలు కూడా పెరుగుతాయి. అంటే స్కిల్స్కి విలువ పెరుగుతుంది, టాలెంట్కి గ్లోబల్ గుర్తింపు వస్తుంది, యువతకు భవిష్యత్తు బలోపేతమవుతుంది. ఇది కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, ఇదొక వ్యూహాత్మక నిర్ణయం. ప్రపంచం మొత్తం ఇప్పుడు ట్రేడ్ మీదే నడుస్తోంది. అందులో భారత్ తన స్థానం బలంగా పెట్టుకుంది. కాని ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఈ డీల్ ఇప్పుడే పూర్తిగా అమల్లోకి రాలేదు. ఇంకా కొన్ని దేశాలు ఆమోదించాలి, నియమాలు రావాలి, కొంత సమయం పడుతుంది. అంటే ఇది ఒక్కరోజులో జరిగే మార్పు కాదు, ఇదొక దీర్ఘకాల ప్రయాణం. కాని ఒకటి మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు, భారత్ ఇప్పుడు చిన్న ప్లేయర్ కాదు, నిశ్శబ్దంగా చూస్తూ ఉండే దేశం కాదు, గ్లోబల్ ట్రేడ్ స్టేజ్లో తన పాత్రను స్పష్టంగా చూపిస్తున్న దేశం.
ఈ డీల్ మన దేశానికి ఒక కొత్త అధ్యాయం, మన యువతకు ఒక కొత్త అవకాశం, మన భవిష్యత్తుకు ఒక కొత్త దారి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ ట్రేడ్ డీల్ మీద మీ అభిప్రాయమేమిటో కామెంట్స్లో తప్పకుండా రాయండి. మన దేశం ముందుకు పోతుంటే మనమూ ముందుకు పోదాం. జై హింద్.